హలో అండి, welcome to Rohyas fashion. ఈరోజు వీడియోలో లాంగ్ నెట్ ఫ్యాబ్రిక్ ఫ్రాక్ అండి. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఇప్పుడు meeshoలో మోస్ట్ ట్రెండీలో ఉన్న లావెండర్ నెట్ ఫ్యాబ్రిక్ సాటిన్ రెండు కలిపి మనకి వస్తుందండి. మినిమం 300 బిలో బడ్జెట్లోనే ఈ ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. ఈ ఫ్యాబ్రిక్ని నాకు కస్టమర్ ఇచ్చారు, దాన్ని నేను ఎలా డిజైన్ చేశానో కూడా చూపిస్తాను. అలాగే ఈ ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్గానే ఉంది, పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. మీరు కూడా తెప్పించుకోండి, ప్రోడక్ట్ బాగానే ఉంది. 10 మీటర్స్ ఫ్యాబ్రిక్ తోటి లాంగ్ ఫ్రాక్ని ఇలా డిజైన్ చేశాను. గేరా బాగా వస్తుంది. ఇది వచ్చేసి 4.5 మీటర్స్ కట్ చేసుకున్నాను. First layer 4.5 metres full circle, ఓకేనా. సెకండ్ లేయర్ వచ్చేసి ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసాను. ఇది కూడా సేమ్ 4.5 మీటర్సే, కాకపోతే ఇలా షేప్ వస్తుంది కరెక్ట్గా. మీకు జిగ్జాగ్ చేసేసాను, కింద షేప్ అనేది కరెక్ట్గా కనబడుతుంది, ఓకేనా. పైన వచ్చేసి ఇంకొక 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకుని మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి లెంత్ చూసుకుని కరెక్ట్గా కొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకుని ఫస్ట్ ఫ్రిల్స్ అన్నీ అటాచ్ చేసేసుకుని తర్వాత రిమైనింగ్ ఏమన్నా ఉంటే దాన్ని కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు లాంగ్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయినా తీసుకోవచ్చు. వాళ్ళకి ఇలాగే కావాలన్నారు ఇక్కడ బెల్ట్ యూజ్ చేసుకోవచ్చు. మనకి లైట్ క్రీమ్ కలర్ కానీ గోల్డ్ కలర్, బ్లాక్ ఏదైనా సూట్ అవుతుంది, ఓకేనా. అలాగే హ్యాండ్స్ వచ్చేసి డబల్ తీసేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చేసాను చూడండి, ఇట్లా ప్లీట్స్ ఇచ్చేసాను. ఇటువైపు ప్లీట్స్ ఆపోజిట్లో వస్తుంది. ఇలా ఇలా పైకి లెగుస్తుంది హ్యాండ్ వేసుకున్నప్పుడు. ఇలా రౌండ్ ప్రిల్స్ ఉంటాయి ఇంతవరకు, ఓకేనా. ఇది డబల్ లేయర్, సింగిల్ కాదు. అలాగే ఇది సాటిన్ ప్లస్ నెట్ రెండు కలిపేసి మనము స్టిచ్ చేసేసుకుని ఇలా ఫ్లవర్ లాగా మేక్ చేసుకోవాలి. ఇక్కడ బెల్ట్ పెట్టుకుంటే ఇంకా లుక్ గ్రాండ్గా ఉంటుంది, ఓకేనా. ఈ ఫ్యాబ్రిక్ ఇలా స్టిచ్ చేసేసాను. నైట్ పార్టీ వేర్కైనా బాగుంటుంది. ఇలా ఇదిగోండి, పెట్టుకుంటే ఇలా ఉంటుంది లాంగ్. ఓకేనా? ఇదంటే నా సైజ్ కాదు, చిన్నపిల్లలు మీడియం సైజ్ సన్నగా ఉన్న వాళ్ళకి, నాకు కొంచెం హెవీ సైజ్ కాబట్టి తగ్గుతుంది. జస్ట్ ఇలా పెట్టుకుని చూపిస్తాను. ఓకేనా? ఈ ఫ్లోయింగ్ అనేది మనం నడుస్తూ ఉంటే కనపడతా ఉంది. దీని మీద బెల్ట్ ఇచ్చేసుకుంటే లుక్ ఇంకా గ్రాండ్గా ఉంటుంది. బాబు ఇక్కడ ఎలా అయినా యూజ్ చేస్తారనుకుంటే చిన్నపిల్లలకి ఇలా పెట్టుకోవచ్చు, లేదు బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది. ఈ రెండు డిజైన్.
ఈ డ్రెస్ మోడల్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ ఈ మోడల్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకున్న చిన్న చిన్న ఐడియాలతోటే ఇలా ఫ్రాక్స్ డిజైన్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఈ మోడల్స్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకొక మోడల్ ఫ్రాక్ చూపిస్తాను. For watching our videos.